ఈరోజు pastor kalyan babu గారికి అలాగే సిస్టర్ మేరీ గారికి ప్రేమించి ఇచ్చిన ప్రథమ సంతానం జెస్సీ వెరోనికా, దేవుడు ప్రేమించి ఇచ్చిన మొదటి సంతానం, తన పుట్టినరోజు ఈరోజు. కాబట్టి ఆ పుట్టినరోజు సందర్భంగా మనము ఈరోజు చిన్న ఒక పది నిమిషాల కార్యక్రమం చేద్దాము. దేవుడు ఆ బిడ్డకు చక్కటి ఆరోగ్యం ఇచ్చి నాలుగు సంవత్సరాలు కాచి కాపాడి ఐదవ సంవత్సరానికి నడిపించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరం అంతా దేవుడు మంచి ఆయుష్, ఆరోగ్యము, జ్ఞానము జెస్సీ విరోనికకి దేవుడు అనుగ్రహించును గాక. హల్లెలూయా. భవిష్యత్తులో జెస్సీ విరోనికని దేవుడు బలంగా వాడుకొనును గాక. హల్లెలూయా. సరే, pastor kalyan babu గారిని అలాగే సిస్టర్ మేరీ గారిని, తల్లిదండ్రులని, అలాగే పాపను జెస్సీ విరోనికని తీసుకొని రావాల్సిందిగా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. దైవదాసుడు కళ్యాణ్ గారు ఫాస్టింగ్ ఉన్నప్పటికీ కూతురు నిమిత్తమే, ప్రేమ నిమిత్తమై తను మన మధ్యకు వస్తున్నాడు. కాబట్టి మేరీ, అలాగే కళ్యాణ్ బాబు, అలాగే జెస్సీ విరోనిక, అలాగే జెస్సీ విరోనిక అబ్బగారు, అలాగే నా నానమ్మ గారు జేజమ్మ గారు అయినటువంటి మేరీ గారు, యాకోబ్ గారు రావాల్సిందిగా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. అలాగే పెద్దమ్మ గారు మహిమ గారిని కూడా పైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అక్కగారు జూనియా రాన్ దా జూనియా, అందరికంటే మా చిన్నోడు అద్వితీయ రానాయన. హల్లెలూయా. ఈ సంతోషాలు మిమ్మల్ని అందరూ మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. సరే, పాప పుట్టినరోజు సందర్భంగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, హృదయపూర్వకంగా పాపను ఆశీర్వదిద్దాం. ప్రేమగల దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి నీ పాద సన్నిధికి చేరి స్తుతిస్తున్నాము తండ్రి. జెస్సీ విరోకాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం. ప్రియ దాసుడు, దైవ సేవకుడు pastor kalyan babu గారిని, మేరీ గారిని ప్రేమించి వారికి ఇచ్చిన ప్రథమ సంతానమును జెస్సీ విరోనికాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం. బిడ్డను మీరు దీవించండి. నాలుగు సంవత్సరాలు కాచి కాపాడి ఐదో సంవత్సరానికి ప్రవేశింపజేసినందుకు వందనాలు. ఆనాడు తండ్రి మీరు గొప్ప సేవకురాలుగా ఎలా అయితే బైబిల్లో దెబోరాను, మిర్యామును, తన రూతుని, ఎస్తేర్ని అకుల ప్రిస్కిల్లాను ఎలాగైతే వాడుకున్నారో అలాగున తండ్రి మీరు యేసు నామములో భవిష్యత్తులో జెస్సీని మీరు వాడుకుందరు గాక. సహాయం చేసి నడిపించండి. భవిష్యత్తులో మంచి ఆరోగ్యము, ఆయుష్, ఆనందము, సంతోషం, సమాధానం, సమృద్ధి, జ్ఞానము, వివేకము, తెలివి యేసు నామములో అనుగ్రహించుదురు గాక. సహాయం చేసే బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. పాప స్కూల్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తోడుగా ఉండండి. మంచి జ్ఞానం ఇచ్చి తండ్రి నీ సేవలో నీ పరిచర్యలో అద్భుతమైన తలాంతులతో వరములతో నింపబడును గాక. అద్భుతమైన ఆరాధికురాలుగా, వాయిద్యకారులుగా, మంచి వర్షిప్ లీడర్గా, మంచి ఉన్నతమైన యూత్ లీడర్గా బిడ్డను భవిష్యత్తులో మీరు అభిషేకిస్తున్నందుకు వందనాలు తండ్రి. సహాయం చేసి నడిపించుము తండ్రి, కృప చూపించమని ప్రార్థిస్తూ ఈ బిడ్డకి ఇచ్చిన ఆరోగ్యంకే వందనాలు. నాలుగు సంవత్సరాలు కాపాడారు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు కాచి కాపాడమని చేరువచ్చిన మమ్మల్ని, మా బంధుమిత్రులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారందరిని బట్టి మీకు స్తుతులు అర్పిస్తూ మేమందరం కలిసి హృదయపూర్వకంగా మా దీవెనలు జెస్సీ మీద కుమ్మరిస్తుండగా మీరు ఆ బిడ్డను మీరు దీవించి నీ రెక్కల చాటున జెస్సీని మీరు భద్రపరచుమని, ఇది మొదలుక నా బిడ్డకు నీ కృపను అనుగ్రహించి దీవించి ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చమని, నూతన ఆశీర్వాదాలు, నూతన దర్శనాలు, నూతన విధానంలో జెస్సీని మీరు నడిపించమని, రానున్న దినాల్లో ఈ పరిచర్యను భుజస్తంభాల మీద మోసే అద్భుతమైన సాధకురాలుగా జెస్సీని మీరు చేసి ఆశీర్వదించమని, ఇప్పుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకున్నట్టు కావాల్సిన దీర్ఘ ఆయుష్ బిడ్డకు జెస్సీకి మీరు అనుగ్రహించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా. యేసుక్రీస్తు దేవుడిని దీవించును గా, జెస్సీని దీవించును గాక. హల్లెలూయా. pastor kalyan babu గారు అలాగే మేరీ పాపతో కేక్ కటింగ్ చేపిస్తారు.
Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true.
చప్పట్లు కొడదాం అందరం సంతోషంగా. హ్యాపీ బర్త్డే జెస్సీ, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
May good luck go with you.
Cake cut చేస్తుండగా, కేక్ కట్ చేస్తుండగా దేవుని మహిమపరుద్దాం, చప్పట్లు కొడదాం. Happy birthday Jessy, hallelujah. Jessy స్తోత్రం, దేవునికి స్తోత్రం. సరే, హల్లెలూయా, హల్లెలూయా.
Happy birthday,
Happy birthday Jessy, చప్పట్లు కొడదాం సంతోషంగా.
happy birthday to you.
Happy birthday Jessy.
Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From Old friends and new. May good luck go with you and happiness too. Info bells. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. గడిచిన ఐదు సంవ గడిచిన నాలుగు సంవత్సరాలు ఉండండి, నేను ఉండండి, ఏం కాదులే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని కృపను బట్టి మరి జెస్సీ విరోనిక నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి తీసేయండి, తీసి కేకులు తీసి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంతవరకు మరి ఎనిమిదో రోజు ఉపవాస ప్రార్థన కూడిక ఘనంగా జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక. మరి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. మరొకసారి ప్రభుపేట వందనాలు. మరి జెస్సీ విరోనికను దీవించడానికి మరి మీరు చేయాల్సింది ఒకటే పని ఏంటంటే ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో బిడ్డ ఎదగడానికి, చక్కగా వర్ధిల్లింపబడడానికి, అలాగే మంచి ఆరోగ్యము శక్తితో తను దీవించబడి మరి రాబోయే కాలంలో దేవుడు ఇంకా తను ఇంకా గొప్పగా వాడుకునేలాగన మరి ప్రార్థనలో పెట్టండి. మా ఆశ ఒక్కటే ఏంటంటే నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదాం. మా ఇంటి వారు అందరం కూడా మరి దేవుని సేవించాలి, దేవుని సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము సేవకు వచ్చాము. కాబట్టి మరి మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. మరి జెస్సీని కూడా దేవుడు దీవించి నిజంగా ఎంతో ఆశీర్వదించి మరి బిడ్డను గడిచిన నాలుగు సంవత్సరాలు కాచి కాపాడాడు దేవుడు. అందుని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను, మరి దేవుని ఎంతగానో ఆరాధిస్తూ ఉన్నాను. మరి ఈ వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తనని ఇంకా దీవించునుగాక, ఇంకా ఆశీర్వదించునుగాక, ఇంకా తల్లిదండ్రులు లోబడి తను ఇంకా దేవుడు దేవుని సన్నిధిని తను వర్ధిల్లింపబడును గాక. హల్లెలూయా.
కాబట్టి మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను నేను. తర్వాత మరి మీకు కేక్ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు. తర్వాత మీ మీ గృహాలకు మీరు వెళ్ళొచ్చు. ఒకవేళ ఎవరైనా మీరు ఏమైనా జెస్సీకి కానీ ఏం తినిపించాలన్నా గిఫ్ట్ తెచ్చినా మీరు తర్వాత ఇచ్చుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగా ఈ సమయంలో ఇంతవరకు ఘనముగా జరిగించిన విధానం బట్టి నీకు వందనములు. మరి నాయనా ఈ ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలు నాయన మరి ఎనిమిదో రోజు ఉపవాస ప్రార్థన కూడిక ఘనంగా జరిగించిన మరి మా అమ్మగారు మరి ఎంతగో ఎంతగానో మరి సత్యమైన వాక్యాన్ని అందించి అనేకులను కదిలించడానికి తన వంతు తన ప్రయత్నం చేసింది. జ్ఞాపకం చేసుకోండి. తన ప్రయత్నాలు ప్రభా మరి వ్యర్థంగా పోకుండా అనేకులను నీ వైపు త్రిప్పుకోవడానికి ఈ ప్రసంగం అనేకులకు దీవెనకరంగా మార్చమని వేడుకుంటా ఉన్నాం. మరి తండ్రి మరి నాతన పాస్టర్ కూడా మైదుకూరు నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం నడిపించేందును బట్టి వందనాలు. మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇంతటి వరకు కుటుంబంతో మరి సంతోషించే గొప్ప భాగ్యం మాకు ఇచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. మరి సంఘముతో కూడా ఈ రీతిగా చేరి సంఘముతో కూడా సహవాసముతో ఈ రీతిగా చిన్న సంతోషమే పంచుకుంటుండగా నీవే మహిమ పొందుతురామని వేడుకుంటూ మరి తండ్రి మరి గడిచిన దినము మరి ఎన్నో అద్భుతం జరిగి దయ్యం దయ్యం పట్టిన వ్యక్తికి విడుదల కలిగించి గొప్ప కార్యం జరిగించావు. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఎంతో దీవించబడ్డాం బ్రదర్, ఎంతో సంతోషంగా ఉన్నాడు బాబు అని చెప్పడం బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం తండ్రి. మరి అటువంటి సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, వ్యాధి బాధలు కానీ, మరి ఏ సమస్యలతో మరి పట్టి పీడించబడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన గొప్ప విడుదల వారు చూచుదురుగాక, గొప్ప మహిమ వారు పొందుదురుగాక, ఘనమైన మేలులు వారు చవి చూచుదురుగాక, రాబోయే సంగతులు వారు తెలుసుకుందురుగాక, వారి కుటుంబాలు బహుగా ఆశీర్వదించబడునుగాక, వారి పిల్లల పిల్లల సంతతి ఆశీర్వదించబడునుగాక, వారికి ఉన్న ప్రతి సమస్యలు, కష్టాలు, వ్యాధి బాధల నుండి వారు విడుదల పొందుదురుగాక, సుఖ సంతోషాలతో ఆనందాలతో వారు దీవించబడుదురుగాక, రెట్టింపు ఘనత వారు అనుభవించుదురుగాక. ప్రభా మరి నీ బిడ్డలందరినీ కూడా గమనించి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ, వారి విశ్వాసమును మీరు పరిశీలించి పరిశోధించమని వేడుకుంటూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారిని మీరే జ్ఞాపకం చేసుకొని మీ వైపు ఆకర్షించుకోమని వేడుకుంటూ, మేమైతే ప్రయత్నిస్తున్నాం తండ్రి, మా ప్రయాస వ్యర్థముగా పోకుండా నీ బిడ్డలు కూడా మరి సహకరించేవారిగా, మరి రూతు లాంటి స్వభావం కలిగి కష్టాలలో అయినా నష్టాలలో అయినా ఒక సంఘములో స్థిరంగా నిలబడి వాక్యాన్ని ప్రేమించి సత్యాన్ని ప్రేమించి నిన్ను అంగీకరించడానికి కృపతో నింపమని వేడుకుంటూ, సహాయము చేయమని వేడుకుంటూ, యేసయ్య నామములో వచ్చిన ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ, మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జెస్సీ వీరోనికను మరీ అధికముగా దీవించమని, నీ బిడ్డ కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి అనుగ్రహించి చదువులో మంచి జ్ఞానమునిచ్చి నీ బిడ్డ అనేకులకు దీవెనకరంగా మార్చమని వేడుకుంటూ, తండ్రి నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటా ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో ఖుదావని యేసు మసీహ్కి, రాజుల రాజుకు, ప్రభుల ప్రభుకు, త్వరగా రాబోతున్న నజరేయుడైన యేసుక్రీస్తు మహారాజుకే హల్లెలూయా.
హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు మన యేసుక్రీస్తు ప్రభుల వారికే కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord.